అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఇతరులతో పోల్చుకోవటం అనేటువంటి అంశం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక విషయంలో ఇతర వ్యక్తులతో మనం పోల్చుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పోల్చుకోవటం అనేది ఎంత ఎక్కువైపోతే మనిషికి అంత మానసికమైనటువంటి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. విపరీతమైన స్ట్రెస్, ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది అనమాట ఇవి పోల్చుకోవటం వల్ల. అయితే కంపారిజన్ అనేది కూడా ఎంతవరకు చేసుకోవాలో అంతవరకే చేసుకోవాలి. ఆ కంపారిజన్ చేసుకునేటప్పుడు ఎదుటి వ్యక్తికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, మనకున్నటువంటి అవకాశాలు ఏంటి, ఎదుటి వ్యక్తి యొక్క తెలివితేటలు ఏంటి, మన యొక్క తెలివితేటలు ఏంటి, వీటన్నిటినీ మనం పరిశీలించుకోకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మనంతట మనమే కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుత సమాజంలో ఈ పోల్చుకోవడం చాలా ఎక్కువైపోయింది. మనం కూడా మనని మనం పోల్చుకోవడం కాకుండా, ఇతరులతో పోల్చుకోవడం కాకుండా మన పిల్లల విషయంలో కూడా అదే పోలికల్ని మనం పోల్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మన పిల్లలకు ఉన్నటువంటి తెలివితేటలని మరొక పిల్లలతో పోల్చడం, మన పిల్లలకు వచ్చినటువంటి మార్కుల్ని మరొక మరొక విద్యార్థులతో పోల్చడం, లేదా మన ఇంట్లోనే ఉన్నటువంటి పిల్లల విషయంలో ఒకరిని మరొకరితో పోల్చడం, ఇవన్నీ చేయటం వల్ల పిల్లలలో ఆత్మవిశ్వాసం తగ్గిపోవటం, అట్ the same time వాళ్ళు కూడా విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఇది అతి అయిపోయిందో పిల్లలు తల్లిదండ్రులను ద్వేషించటం, తల్లిదండ్రులు కూడా పిల్లల యొక్క వాళ్ళ ప్రవర్తన విషయంలో కానీ, వాళ్ళ ప్రతిభ విషయంలో కానీ, వాళ్ళ చదువు విషయంలో కానీ ఎక్కువ వాళ్ళ మీద ఒత్తిడి చేయటం వల్ల ఈ మానవ సంబంధాలు దెబ్బతినే పరిస్థితి కూడా మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. నిజంగా ప్రతి మనిషికి ఎవరికి వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ఆ మనిషికే అది యూనిక్నెస్, అంటే వేరొకరు ఎవరి దగ్గర అది ఉండదు. అలాగే వేరొకరికి ఉన్నటువంటి టాలెంట్ ఏదైతే ఉందో దానితో పోల్చడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. కానీ మనం ఇది చేయటం వల్ల పిల్లల్లో ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. వాళ్ళలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ అంశం ఏదైతే ఉందో, వాళ్ళలో ఉన్నటువంటి ఆ స్కిల్ ఏదైతే ఉందో మనం అదే పనిగా పోల్చడం వల్ల ఆ స్కిల్స్ కూడా మరుగున పడిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రతిభ వేరు, నువ్వు కోరుకుంటున్నటువంటి ప్రతిభ వేరు. ఈ రెండింటికి వ్యత్యాసం వల్ల పిల్లలు విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ఇక మన విషయంలో కూడా మన ఆర్థిక పరిస్థితిని మరొకరితో పోల్చుకోవటం, మన కుటుంబ వాతావరణాన్ని లేదా మన కుటుంబ సంబంధాలని, భార్యాభర్తల సంబంధాన్ని మరొకరితో పోల్చుకోవటం, ఈ రెండింటి వల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. నిజంగా మనకున్నటువంటి అన్యోన్యత ఏదైతే ఉందో దాని మీద మనం దృష్టి పెట్టాలి తప్పించి వాళ్ళిద్దరూ బాగున్నారు మనం అలా ఎందుకు లేము అనేటువంటి మాటలు లైఫ్ పార్ట్నర్ ఎవరైనా సరే భార్య కానీ భర్త కానీ మొదలు పెడితే ఇక కుటుంబంలో అశాంతి తప్పించి ఎక్కడ కూడా పీస్ఫుల్గా ఆ జీవితాన్ని లీడ్ చేసే పరిస్థితి మనకు కనిపించట్లా. పక్క వాళ్ళు ఏదైనా కొనుక్కుంటే అది మనకెందుకు లేదు అనేటువంటి కంపారిజన్, ఈ విధమైనటువంటి కంపారిజన్. పక్క వాళ్ళ పిల్లలు బాగా చదివితే మన పిల్లలు ఎందుకు అలా చదవట్లేదు అనేటువంటి కంపారిజన్. వా వాళ్ళు భార్యను చాలా బాగా చూసుకుంటున్నాడు ఆయన, నువ్వెందుకు అలా చూసుకోవట్లేదు, ఆవిడ చాలా చక్కగా భర్తకి ఏది కావాల్సి అది చేసి పెడుతుంది, నువ్వెందుకు చేయట్లేదు, ఈ కంపారిజన్లో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగ విషయంలో కూడా, వ్యాపార విషయంలో కూడా వాళ్ళకి ప్రమోషన్ వచ్చిందని మనకు రాలేదని, వాళ్ళ జీతం ఎక్కువని మన జీతం తక్కువని, ఇలా రకరకాలైనటువంటి ఈ కంపారిజన్ వల్ల విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనయ్యి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం, ఇది ఎంతవరకు దారితీసేస్తుందంటే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఉన్న పరిస్థితి కూడా ఎదుటి వ్యక్తి యొక్క లైఫ్ స్టైల్ని చూస్తాం, వాళ్ళు వేసుకునే బట్టలను చూస్తాం, మనం ఎందుకు అలా లేమని మనం ఆలోచన చేయటం. ఈ లైఫ్ స్టైల్ని పెంచుకునేటువంటి క్రమంలో చాలా సందర్భాల్లో చేయకూడనటువంటి పనులు కూడా చేయటం. ఈరోజు జరుగుతున్నటువంటి చాలా క్రైమ్స్ అంటే ఈజీ మనీకి మనిషి ఎప్పుడైతే అలవాటు పడిపోయాడో, ఎప్పుడు డబ్బులు అవసరం అవుతాయి, నీకు అవసరాన్ని మించినటువంటి నీ కోరికలు పెరిగిపోతే పక్క వాళ్ళతో పోల్చుకొని వాళ్ళకి ఇది ఉంది నా దగ్గర ఎందుకు లేదు అని అంటే డబ్బు కావాలి, వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు కొనుక్కుంటున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుంది. కానీ మనం కూడా అలాగే ఉండాలని అనుకుంటే మన దగ్గర డబ్బు లేదు. ఈ డబ్బు సంపాదించడం కోసం అడ్డదారులకు వెళ్ళిపోవటం. ఈరోజు చాలా విషయాల్లో జరుగుతున్నటువంటి క్రైమ్స్ అన్నీ కూడా ఈ పోల్చుకోవటం వల్ల, మనం కూడా అలా ఉండాలని కోరుకోవటం వల్ల, డబ్బు ఎక్కువ సంపాదించాలనేటువంటి ఆలోచనతో, అలాగే మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తున్నారు నేను ఎందుకు ఎంజాయ్ చేయట్లేదు అనే దాని దగ్గర కూడా చేయకూడనటువంటి పనులన్నీ చేయటం, అక్రమ సంబంధాలకు దారి తీయటం, ఈజీ మనీ కోసం అడ్డదారులు తొక్కడం, తప్పుడు పనులు చేయటం, ఇవన్నీ కూడా వచ్చేసిన పరిస్థితి ఉంది. ఎప్పుడు కూడా మనిషి తనకున్నటువంటి అవకాశాలు ఏంటి, తన దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటి అనే దాన్ని అంచనా వేసుకొని వాస్తవమైనటువంటి జీవితంలో మనం బ్రతకగలిగితే, కష్టపడాలి, కష్టపడి సంపాదించుకోవాలి, దాని ద్వారా మన జీవితాలు బాగుపరచుకోవాలనేటువంటి ఆలోచనతో ఉండాలి.
అలాగే పిల్లల విషయంలో కూడా వాళ్ళ దగ్గర ఏదైతే నైపుణ్యం ఉందో ఆ నైపుణ్యాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. అంటే మనం పోల్చుకోవటానికి కూడా ఒక అర్హత ఉండాలి. ఆ పోల్చుకునేటువంటి క్రమంలో సమంగా ఉండేటువంటి పోల్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. అసలు చాలా వ్యత్యాసం ఉన్నటువంటి వ్యక్తులతో మనం పోల్చుకుంటే, ఒకరు చాలా సంపన్నమైనటువంటి కుటుంబం ఉంటుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది, చాలా ఆస్తులు ఉంటాయి, వాళ్ళు నచ్చిన కారు కొనుక్కుంటారు, నచ్చిన బట్టలు వేసుకుంటారు, నచ్చిన తిండి తింటారు, నచ్చిన లైఫ్ స్టైల్లోకి వాళ్ళు వెళ్తారు. అలా మనం ఉండాలని అనుకుంటే విపరీతమైనటువంటి అసూయ, అశాంతి, శత్రుత్వం పెంచుకోవటం, అన్హెల్దీ కాంపిటీషన్, అసలు ఎవరితో అయితే మనం పోటీ పడకూడదో వాళ్ళతో పోటీ పడటం వల్ల నీ దగ్గర ఉన్నటువంటి అవకాశాలు కానీ, నీకున్నటువంటి నైపుణ్యాలు కానీ ఇవన్నీ కూడా మరుగున పడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా నీతో నువ్వు పోల్చుకున్న పని చెయ్యి. నేను నిన్నటికన్నా ఈరోజు ఎలా ఉన్నాను, గత పది సంవత్సరాలలో నేను ఎలా ఉన్నాను, ఈ పది సంవత్సరాల్లో నేను ఎలా ఉన్నాను అనే కంపారిజను, అది ఆరోగ్యకరమైనటువంటి కంపారిజను. నీతో నువ్వు పోల్చుకోవటం, దానికి అనుగుణంగా మనం ప్రయత్నం చేయటం, ఇవి మనం చేయాల్సిన విషయం. పిల్లల విషయంలో మనం చేస్తుంది ఏంటంటే వాళ్ళతో వీళ్ళతో పోల్చి మనం అదే పనిగా పక్క వాళ్ళతోనూ బంధువులతోనూ వాళ్ళతోనూ మాట్లాడుతూ ఉంటాం. వీడు బద్దకస్తుడు, వీడు సరిగా చదవడు, వీడికి బాధ్యత లేదు, ఏ పని అప్పగించినా సరిగా పూర్తి చేయడు, ఇలా మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా మాట్లాడావో, మరి మన పిల్లల్ని మనమే కించపరుస్తూ మాట్లాడితే ఇంక ఎదుటి వాళ్ళు కించపరిచి మాట్లాడడం పెద్ద విషయం ఉంది. అదే మాట అడ్వాంటేజ్ తీసుకొని బయట మాట్లాడతారు. వాళ్ళ పిల్లలు అలాంటి వాళ్ళు, వీళ్ళ పిల్లలు అలాంటి వాళ్ళు, వాళ్ళ అమ్మ గోల పెడుతుంది, వాళ్ళ నాన్న గోల పెడతాడు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు కూడా ఏదైనా మీకు నచ్చని అంశం మన పిల్లల్లో ఉండి, ఉండకూడనటువంటి అంశం మన పిల్లల్లో ఉండి, బాధ్యత లేకపోయినో చదువు మీద శ్రద్ధ లేకపోయినో కూర్చొని మాట్లాడండి. ఆ మాట్లాడేది కూడా ఎదుటి వాళ్ళతో పోల్చి మాట్లాడడం కాదు. చదువు నీకు ఇంట్రెస్ట్ లేదా, ఎందుకు చదవట్లేదు, సరే చదవకపోతే ఏం చేస్తావు, దేని మీద నీకు ఆసక్తి ఉంది అని ప్రయత్నం చేయండి. ఆసక్తిని కూడా వాళ్ళు గుర్తించకపోతే చదువు వల్ల ఉన్నటువంటి ఉపయోగాలు చెప్పండి. బాధ్యతగా ఉంటే మనిషి యొక్క గౌరవం ఏ రకంగా పెరుగుతుందో అలా చేయండి, తెలియజేయండి. మన బాధ్యతగా ఉండి మన కాళ్ళ మీద మనం నిలబడితే తన యొక్క జీవితం ఏ రకంగా మార్పు వస్తుందో చెప్పండి తప్పించి వాళ్ళలాగా వీళ్ళలాగా వాళ్ళు అలా చదువుకుని ఎలా బాగున్నారు, నువ్వు ఎలా తగలడ్డావు, ఇది కాదు మనం చెప్పాల్సిందే. సో అందుకని ఆరోగ్యకరమైనటువంటి కంపారిజన్ అనేది ఉండాలి. మనం కూడా ఎవరితో పోల్చుకోవాలో వాళ్ళతోనే పోల్చుకోవాలి, అంతే తప్పించి ఎవరితో పడితే వాళ్ళతో పోల్చుకునే పరిస్థితి కూడా, అంటే పోల్చుకోవటానికి కూడా సమవుజ్జీవులై ఉండాలి. ఎందుకంటే లేకపోతే విపరీతమైన అసూయ పెరిగిపోతుంది మనకి, ఎదుటి వ్యక్తి మీద శత్రుత్వం పెరిగిపోతుంది, మానసికంగా మనం దెబ్బతినేసే పరిస్థితి ఉంటుంది.
ఈరోజు ఎవరి జీవితాలు వాళ్ళ బ్రతికి, ఎవరి బ్రతుకులు వాళ్ళు బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేసి, ఎవరు ఉన్నతి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తే ఏ విధమైన ఇబ్బంది లేదు. దానివల్ల చాలా పురోగతి మనం సంపాదించే పరిస్థితి ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్లో మనం తలదూర్చడం, అనవసరంగా పోల్చుకోవడం. ఈరోజు మన ఇళ్లలో ఉన్నటువంటి వస్తువుల్లో చాలా వస్తువులు మనకు అవసరం లేనివే. ఎందుకు కొన్నామనంటే మన బంధువుల ఇళ్లలో ఉన్నాయనో, పక్కింట్లో ఉన్నాయనో, ఎదురింట్లో ఉన్నాయనో కొనుక్కునేవి చాలా ఉంటాయి. వాటిని సరిగా వాడడం కూడా మనకు చేతకాని పరిస్థితి. ఈరోజు మొబైల్ ఫోన్స్ ఎంత దారుణంగా మారుస్తున్నాడో అంత దారుణంగా మారుస్తున్నాం. ఎందుకంటే వెర్షన్ అప్డేట్ అయిపోయింది, వాళ్ళు కొనేసుకున్నారు, మనం కొనుక్కోవాలి. పిల్లలకి స్పోర్ట్స్ బైక్స్ కొనివ్వటం, రేసింగ్ బైక్స్ కొనివ్వటం, ఇవన్నీ కూడా ఎదుటివాడు వాళ్ళ నాన్న అది కొన్నాడు, నువ్వు నాకు ఎందుకు కొనవు, ఆ అమ్మాయి ఆ డ్రెస్ కొనుక్కుంది, నువ్వు ఎందుకు కొనవు, మా ఫ్రెండ్లు ఎలా ఉండమంటే అలా ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ ఆ విధమైనటువంటి స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చారు, ఏది కావాల్సి అది కొంటారు, నువ్వెందుకు కొనవు, ఈ కంపారిజన్లు ఎక్కువైపోయినాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అలాగే కెరీర్ విషయంలో కూడా ఎవరైనా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తున్నారు అని అంటే పోల్చుకునే ముందు ఆ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేశారు, ఎంత కష్టపడ్డారు, ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించి అక్కడికి వెళ్ళారు, ఇవి కూడా పోల్చుకోండి. అందుకని కేవలం పురోగతిని కాదు, వాళ్ళ డబ్బుని కాదు మనం పోల్ పోల్చుకోవాల్సిన స్టేటస్ని కాదు. ఏ విషయంలో ఒక అధికారం సంపాదించిన వ్యక్తిని చూసి మనం చూసి మనం కూడా అలా ఉండాలి అని అంటే ఆ వ్యక్తి ఏం చేస్తే ఆ స్థాయికి వెళ్ళాడు, ఆ వ్యక్తి ఏం కష్టపడితే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాడు, ఏం కష్టపడితే డబ్బు సంపాదించాడు, అది కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనవసరమైనటువంటి పోలికలు మనం పోల్చుకోవటం వల్ల మనకే నష్టం జరుగుద్ది, మన ఆరోగ్యం పాడవుద్ది, నీకున్నటువంటి ఆ నైపుణ్యాలు కూడా నువ్వు మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. దాని మీద మనం ఫోకస్ పెట్టలేం. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నీకున్నటువంటి శక్తి సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకో, నీకున్నటువంటి అవకాశాలు నువ్వు నువ్వు వినియోగించుకో, కష్టపడి ముందుకెళ్తావు నువ్వు. అంతే తప్పించి పోల్చుకోవటం వల్ల నీతో నువ్వు పోల్చుకో. నిన్న ఎలా ఉన్నాను, ఈరోజు ఎలా ఉన్నాను, నిన్న నా తెలివితేటలు ఏంటి, ఈరోజు నా తెలివితేటలు ఏంటి, ఏం కష్టపడుతున్నాను, అసలు నిజంగా కష్టపడుతున్నానా, ఇది చేసుకో. ఏ మనిషి అయినా సరే నిన్ను నువ్వు చదువుకోవటం అనేది నేర్చుకో, నీ గురించి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి. నిన్ను నువ్వు చదువుకోకపోతే నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినా ఉపయోగం ఉండదు, లేదా ఎంత పెద్ద చదువులు చదివేశానని బిల్డప్ ఇచ్చుకున్నా సరే దానివల్ల ఏ ఉపయోగం లేదు, దండగంతే. అందుకే నిన్ను నువ్వు చదువుకునే ప్రయత్నం చేయి, నీకున్న అవకాశాలను నువ్వు అందిపుచ్చుకునే ప్రయత్నం చేయి, నీ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాలు మరింత వృద్ధి చేసుకో, నీ బలాలు తెలుసుకో, నీ బలహీనతలు తెలుసుకో, బలహీనతలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయి. పోలిక ఇలా ఉండాలి, ఆ విధమైనటువంటి పోలిక ఉంటే అది ఆరోగ్యవంతమైనటువంటి పోలిక అవుతుంది. కాబట్టి పిల్లల్ని వాళ్ళతో వీళ్ళతో పోల్చకండి, నీ నీ యొక్క జీవితాన్ని కూడా ఇంకొకరితో పోల్చకండి, నీ యొక్క కుటుంబ జీవితాన్ని, భార్యాభర్తలు కూడా మీరు కూడా మీ జీవితాన్ని మీరు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి.
అన్యోన్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అనేది ఎట్టి పరిస్థితులు మనం చేయడానికి, అలాంటి పోలికలు మనం చేయకూడదు. చేయటం వల్ల చాలా నష్టం జరుగుతుంది. ఈరోజు ఉన్నటువంటి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి క్రైమ్కి మెజారిటీ అక్రమ సంబంధాల వల్ల జరుగుతూ ఉంది. ఆ అక్రమ సంబంధాలు కూడా ఈ పోల్చుకోవటం వల్లే. మా ఆయన ఇలా లేడు, మా మా ఆవిడ ఇలా లేదు, వాళ్ళు అలా ఉన్నారు, ఇది దీనివల్లే ప్రమాదాలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కూడా ఈ పోల్చుకోవడం, కంపారిజన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎప్పుడూ మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీతో మీరు పోల్చుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మనకి ఉన్నతి కనిపిస్తుంది తప్పించి వాళ్ళతో వీళ్ళతో పోల్చుకుంటే ఎట్టి పరిస్థితులు జరగదు. ఎందుకంటే ఎవరి అవకాశాలు వాళ్ళే, ఎవరి కుటుంబ వాతావరణం వాళ్ళదే, ఎవరి బ్యాక్గ్రౌండ్ వాళ్ళదే. ఒకళ్ళ సపోర్ట్ ఉంటుంది, మనకు సపోర్ట్ ఉండకపోవచ్చు. ఆ సపోర్ట్ లేనప్పుడు కూడా నిలబడగలగడం అనేది మనం నేర్చుకోగలగాలి. అది మనం చేయాల్సినటువంటిది. ఈరోజు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మనం ప్రశాంతంగా ఉండాలి. మనం ప్రశాంతంగా ఉండాలంటే ఈ పోలికలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో చేయకుండా ఉండే ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.